TunePocket.com. TunePocket.com.
ముఖ్యంగా విలేకరులు నమస్కారం. కర్నూలు జిల్లా ఆదోని మాది. మాకి దాదాపు 10 నెలల నుంచి జీతాలు లేవు, ఈఎస్ఐ పిఎఫ్ కూడా లేదు. వీళ్ళు వచ్చి ఫైనాన్స్ వాళ్ళు వచ్చి మా వెహికల్ తీసుకోబోతామంటున్నారు. దయచేసి మాకు మా జీతాలు పిఎఫ్ ఇచ్చి వాళ్ళు తీసుకోమని వేడుకుంటున్నాం వాళ్ళని. వాళ్ళు మమ్మల్ని ఎవరు పట్టించుకోవడం లేదు. ఇప్పుడు వెహికల్ ఉన్నప్పుడే పట్టించుకోవడం లేదు, వెహికల్ తీసుకోపోతే మమ్మల్ని ఎవరు అడుగుతారు? ఎవరు అడగలేం లేదు. మేము ఉపాధి చేసుకుంటుంటే ఆ ఉపాధి కూడా కోల్పోయినాం దీనివల్ల. దీన్ని ఏదో ఏదో చేసుకుంటున్నాం, ఇదేదో ఉంటుందని మేము వచ్చి చేస్తుంటే ఎవరు పట్టించుకోవడం లేదు మమ్మల్ని. దయచేసి వాళ్ళ ఏజెన్సీ వాళ్ళకి కూడా అడుగుతున్నాం, వీళ్ళకి ఫైనాన్స్ వాళ్ళకి చెప్తా ఉన్నాం, సార్ మాకు జీతాలు ఇవ్వలేదు, మా 10 నెలల జీతాలు పిఎఫ్ డబ్బులు ఇచ్చి వాళ్ళు తీసుకోవాలని చెప్తున్నాం మేము అంతే. విలేకరుల దగ్గర
ఏజెన్సీ వాళ్ళు మీరు మాట్లాడినారా?
ఆయన కూడా రెస్పాన్స్ కావడం లేదు సరిగ్గా. అవి సూపర్వైజర్లు కూడా రెస్పాన్స్ కావడం లేదు, ఏజెన్సీ కూడా రెస్పాన్స్ కావడం లేదు. ఏమనంటే మా ఫోన్లో ఎత్తడం లేదప్ప, వెహికల్ ఇన్ఛార్జ్ సూపర్వైజర్లు ఉంటారు కదా, మా ఫోన్లో రెస్పాన్స్ చేయడం లేదు, మేమేం చేద్దాం అంటున్నారు సార్ వాళ్ళు.
ఈ సమస్య మీ కర్నూలు మొత్తం ఉందా లేకుంటే మీ ఆదరణ?
మీరు
ఏపీ మొత్తం నెల్లూరు నుంచి కడప అంతా, నెల్లూరు, కడప,
ఏపీ మొత్తం ఉంది. కొన్ని తావులు నడుస్తున్నాయి, కొన్ని తావులు నడవడం లేదు. రెడ్డి ఏజెన్సీ మేము నడవడం లేదు, కొన్ని తావులు నడుస్తున్నారు, రెడ్డి ఏజెన్సీ మేము నడవడం లేదు.
కర్నూలు, విజయవాడ.
ఆయన చూస్తే ఏం మాట్లాడే రెస్పాన్స్ కావడం లేదు మరి మా జీతాల గురించి. దయచేసి మిమ్మల్ని వేడుకుంటాం విలేకరుల్ని, దయచేసి వాళ్ళు చెప్పండి అని సార్. పేరు వీరేష్. ఆటో డ్రైవర్లు 25 మంది సార్. ప్రజెంట్ 13 వెహికల్ నడిచినాయి, 12 వెహికల్ నిలబడిపోయినాయి. వాళ్ళు వచ్చి చేపిస్తామన్నారు. చేపి వెహికల్ నడుస్తూనే ఉన్నాయి, కానీ ఇప్పుడు కొన్ని నడిచే వాటికి కూడా జీతాలు వేయలేరు. 10 నెలల నుంచి మాకు జీతాలు కూడా పడలేవు. 3 ఏళ్ళు పిఎఫ్ డబ్బులు కూడా రాలేవు మాకు. ఈఎస్ఐ పిఎఫ్ ఆల్రెడీ కట్ చేశారు, కానీ మొత్తం కట్ చేసి వాళ్ళు వేయడం లేదు. ఎవరు వేడుకోవాలో తెలియడం లేదు మాకు.
నమస్తే సార్, మేము గత ఇక్కడ 3 ఏళ్ళుగా
కర్నూలు జిల్లా ఆదోని.
జిల్లా ఆదోని మండలం గత 3 ఏళ్ళుగా మేము ఇక్కడ మున్సిపాలిటీ రెడ్డి ఎంటర్ప్రైజెస్ లోన వర్క్ చేస్తున్నాం డ్రైవర్లుగా.
గత 1 ఇయర్గా శాలరీ పడట్లేదు. ప్రభుత్వం వారి నుంచి 8 నెలల నుంచి మాకు జీతాలు పడట్లేదు. ఎవరిని అడిగినా కూడా మమ్మల్ని పట్టించుకోవటం లేదు. ఒక పక్క రెడ్డి ఎంటర్ప్రైజ్ వాళ్ళు అడిగి అంటున్నారు, మున్సిపల్ ఆఫీస్ని అడిగితే జీతాలు పెట్టినాము, పెండింగ్లో ఉన్నాయి, ట్రాన్స్ఫర్ అక్కడెక్కడేమో పోవాలి రావాలి అంటున్నారు. వాళ్ళు పట్టించుకోవటం లేదు. ఇప్పుడు సడన్ గా వచ్చి వెహికల్ తీసుకెళ్తామని అంటున్నారు వాళ్ళు. వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమంటున్నారు, మీరు ఎవరికైతే అదే ఎవరున్నారో మీకు ఎంటర్ప్రైజ్ రెడ్డి వాళ్ళని వాళ్ళు మాట్లాడుకోండి, మేము జస్ట్ ఇది ఈఎంఐ అదే లోన్ ప్రకారం ఇచ్చినాము, వాళ్ళు ఈఎంఐ కట్టలేదు.
ఎవరు తీసుకెళ్తామంటున్నారు?
బ్యాంక్ వాళ్ళు ఫైనాన్స్ వాళ్ళు వచ్చి ఇప్పుడు అడుగుతున్నారు.
బ్యాంక్ ఫైనాన్స్.
మేము ఏమన్నాం, మేము రీసెంట్గా 2 days back case పెట్టిన వాళ్ళపైన, రెడ్డి ఎంటర్ప్రైజ్ పైన, మాకు జీతాలు పడలేవని ఎస్ఐ మాట్లాడించినాము. ఒక నెలలో పంపిస్తామని కాసి ఇప్పుడు సడన్ గా వచ్చి బండ్లు తీసుకెళ్తామంటున్నారు. ఇది ఇంతకుముందు కమిషనర్ని అడిగినాం మేము. ఆయన ఏమంటున్నాడు, మాకు సంబంధం లేదు, కావాలంటే వెహికల్స్ మీరు తీసుకెళ్ళండి, మాకైతే అడగకండి అంటున్నాడు ఆయన కమిషనర్.
మీకు ఒక్కొక్కరికి ఎంత రావాలి?
10 నెలల జీతాలు, 3 ఏళ్ళ పిఎఫ్,
ఒక్కొక్కరికి 10 నెలల జీతాలు, 11 నెలల జీతాలు రావాలి. అట్లా లెక్కేసుకుంటే ఒక్కొక్కరికి 1,10,000 దాకా రావాలి. కొంతమందికి 70-80 వేలు కానీ ఉన్నాయి. పిఎఫ్ అయితే ఉంది, పిఎఫ్ కట్ అవుతుంది, కానీ అప్రూవల్ తీసుకోవడం బ్యాంక్. అది రెడ్డి అండ్ ఎంటర్ప్రైజెస్ కంపెనీ వాళ్ళు అప్రూవల్ చేయాలి, దాన్ని అప్రూవల్ చేయట్లేదు. బ్యాంక్ మేము లింక్ ఇస్తే అది క్యాన్సిల్ చేస్తున్నారు బ్యాంక్ అకౌంట్ని.
3 ఏళ్ళ పిఎఫ్.
3 ఏళ్ళ పిఎఫ్ కూడా.
డిమాండ్ ఏంటి అసలు?
డిమాండ్ ఏమంటే
ఏం లేదు సార్, మా జీతాలు మాకు ఇస్తే బండ్లు తీసుకోబండి అంటున్నాం.
మా జీతాలు మా పిఎఫ్ డబ్బులు ఇస్తే వాళ్ళు ఇస్తే మేమన్నా చేసుకున్న వాళ్ళు వెహికల్స్.
వాళ్ళు ఇప్పుడే తీసుకువెళ్ళినా మాకేం ప్రాబ్లం లేదు, మా వెహికల్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు తీసుకెళ్తే మాకు అడిగేకి హక్కు లేదు, తర్వాత ఎవరు పట్టించుకోవటం లేదు.
వెహికల్ ఉన్నా కూడా వెహికల్ లేకుండా.
అందువల్ల మాకు ఒకటే, ఇప్పుడే తీసుకువెళ్ళాను, మా జీతాలు మాకేమో క్లియర్ చేయమన్నాం, హ్యాపీగా తీసుకెళ్ళచ్చు, మాకే నో ప్రాబ్లం. దానివల్ల మాకు ఏం ఉపయోగం లేదు. ఇప్పుడు ఇక్కడ పెట్టినా వేస్ట్, అది ఇంటికి తీసుకువెళ్తే మనకు పొరపాటున ఎవరినొకరు మమ్మల్ని అడిగే హక్కు లేదు. ఒకవేళ కేసు పెడితే ఎవరు పట్టించుకోవటం లేదు. అందువల్ల వాళ్ళు వచ్చినా కాబట్టి వాళ్ళు అడుగుతున్నాము. ఒకటి వాళ్ళకి ఓపెన్ చెప్పేసినామే, మమ్మల్ని కాదని బండ్లు ముడితే వార్నింగ్ ఇస్తాం, తర్వాత ఏమవుతుందో మేము చూసుకుంటాం. అందువల్ల మిమ్మల్ని పిలిపించి మీరు ఏమన్నా మాకు సాయం చేస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నాం. Thank you.
మీ పేరు?
Basavaraj.